YouTube viewers అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఇంట్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నారో మాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. రోజంతా వ్లాగ్ సూపర్ గా ఉంటుంది అనమాట. మా ఇంట్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటామో చూపించేస్తాం. Bye bye.
Bye.
Hey guys, నేనైతే ముందు రోజు బావ నేను అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి పెద్ద వర్షం పడింది అనమాట. తర్వాత సిక్స్ థర్టీకి లేచి ఇట్లా ముగ్గు వేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మొన్న నువ్వు చెప్పు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పురా, చెప్పు.
మొన్న అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పమ్మా. పండగకైతే మా అమ్మాయి మా అల్లుడు గారు వచ్చేసారు. మా అమ్మాయి అయితే ముగ్గు మాత్రం వేసింది వాకిట్లోను. పండగ ఇంటి పెద్దలకి పేరెంటాలకి అన్నీ రెడీ చేస్తాను.
ఏం ప్రిపేర్ చేసావు?
పరమాన్నం వండేసాను, పప్పు వండాను, పాలకూర అయితే రెడీ అయిపోయినట్లే. నెక్స్ట్ రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఓకే, ఇంక మనం రెడీ అవ్వాలి,
గారెలు ఒకటి ఉంది, గారెలు వేసేసుకొని మేము రెడీ అయిపోయి ఉపహారాలు మాత్రం పూజ చేసి పెట్టేసుకోవడం మొత్తం.
పూజ చేస్తాం మొత్తం అంతా.
ఫైనల్లీ అయితే ఫుడ్ అంతా కంప్లీట్ చేసింది. పూజ అయితే కూడా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అమ్మ కంప్లీట్ చేసింది ఫుల్గా. ఇట్లా పెద్దలకి ఫుడ్ పెట్టేసి బట్టలు కూడా పెట్టేసింది అనమాట. చక్కగా దండం పెట్టేసుకుంది. నెక్స్ట్ బావ నేను వచ్చి ఇంకా బోర్ కొడుతుందని అలాగా సిఎంఆర్ సెంటర్లో వెళ్ళాం షాపింగ్ చేద్దామని. సో చాలా బాగుంది డెకరేషన్ అంతా. మేము ఎప్పుడు రాలేదు యాక్చువల్గా చెప్పాలంటే సెంట్రల్కి, I mean ఇలా sankranthi festival అప్పుడు చాలా బాగా డెకరేట్ చేశారు.
సరు, అక్కడ నిల్చో.
లైట్గా ఫొటోస్ తీసుకున్నాం ఇద్దరం కలిసి అక్కడ. చాలా బాగా నచ్చింది నాకైతే. సో మొత్తం చూపిస్తాం, పతంగులతో చాలా బాగా డెకరేట్ చేశారు కదా.
నువ్వు అక్కడికి వెళ్ళి నిల్చో.
మన ఇద్దరం సెల్ఫీ.
అలా అక్కడ ఫొటోస్ తీసుకున్నాక ఇంకా ట్రెండ్స్లోకి వెళ్ళిపోయాం షాపింగ్ కదా, ఇంకా ఆగం మనం. మొత్తం తిరిగేసాం అనమాట. మనకి చాలా నచ్చే కానీ కాస్ట్లు చూస్తే మామూలు లేవు.
ఇది బాగుంది కదా, ఎంత ఉంది దీని కాస్ట్? ఆఫర్ థర్టీన్ హండ్రెడ్. ఇది ఎలా ఉంది? వేసుకుని ఇస్తావు ఈ డ్రెస్? టాప్ బాగున్నాయి. ఇందులో అన్ని డ్రెస్సులు నాకు వేసుకోవాలనిపిస్తుంది.
అవునా, నిజమా?
ఫైనల్గా అదేనా? ఇప్పటికైనా అయిందా షాపింగ్? ఫ్రెండ్స్ చూడండి, ఎప్పటి నుంచి చేశాడు, రెండు గంటలు చేశాడు, ఒక్క షర్ట్ తీసాడు ఇప్పటికి. చూడండి మరి టూ మచ్ కదా ఇది. అయిపోయిందా? బిల్లింగ్ వేద్దామా?
Hello sir.
ఇంకా షాపింగ్ అయిపోయినాక అలాగా ఇద్దరం కలిసి విజయనగరం రామనారాయణ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా చాలా నచ్చింది నాకైతే. సో నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం ఆ లేజర్ షో వేశారు, ఎక్సలెంట్ అనిపించింది.
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది.
ఇంకా దగ్గరికి వెళ్ళి చూసాము, అప్పుడు వీడియో అయితే తీయలేదన్నమాట. సో దూరం నుంచి వీడియో తీసాము, చాలా చాలా బాగా నచ్చింది.
ఆ జీవి మకరధ్వజుడు అనే తన ప్రభువులను మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేద విమృ.
ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసినాక డైరెక్ట్గా సాయిబాబా టెంపుల్కి వచ్చాము. ఎందుకంటే ముందు రోజు రంగోలీ కాంపిటీషన్ అయింది కదా, సో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం పిలిచారనమాట ఫోన్ చేసి. సో టెంపుల్కి అయితే వచ్చేసాము. సో అక్కడ ఈ దీపం అదే I mean Makar Jyothi వెలిగిస్తున్నారు అనమాట. ఎందుకు వెలిగిస్తారంటే ఆ రోజు సేమ్ సంక్రాంతి రోజే శబరిమలలో కూడా ఇదే టైంకి వెలిగిస్తారు. ఆ టైంకి ఇక్కడ కూడా ఈ సాయిబాబా టెంపుల్ కూడా వెలిగిస్తారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే అవుతుంది. ఫైనల్లీ అయితే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుందన్నమాట. ఫస్ట్ ప్రైజ్ మనకి రంగోలీ కాంపిటీషన్లో. సో ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇలా చేశారనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్లీ అయితే మా సంక్రాంతి ఈ విధంగా జరుపుకున్నాము. సో మీరందరూ మీ ఇంట్లో సంక్రాంతి ఏ విధంగా చేసుకున్నారో మాతో షేర్ చేసేసుకోండి. సో మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.